హలో ఫ్రెండ్స్, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. ఈరోజు వీడియోలో Nuvvula Laddu నా స్టైల్లో సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్లో తెల్ల నువ్వులు టూ కప్స్ తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇది కొంచెం time taking, but still లో ఫ్లేమ్లోనే ఉంచి రోస్ట్ చేసుకోండి. ఈలోపు పక్కన బెల్లం రెడీ చేసుకుందాం. టూ కప్స్ నువ్వులు కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం తురుము తీసుకోవాలి. ప్యారలల్గా స్టవ్ మీద ఉన్న నువ్వులు సంగతి మర్చిపోవద్దు. సో అప్పుడప్పుడు ఇలా ఒకసారి రెండుసార్లు తిప్పుతూ బెల్లం రెడీ చేసుకోవాలి. చూసారా, ఇట్లా ఒక మంచి బ్రౌన్, లైట్ బ్రౌన్, గోల్డిష్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత అండ్ స్మెల్ కూడా మీకు చేంజ్ అయినట్లు కనిపిస్తుంది. అప్పుడు తీసి ఒక వెడల్పుగా ఉండే బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి హాఫ్ కప్ వరకు ఇలా ఎండు కొబ్బరి ముక్కలు వేయించుకొని తీసుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోయేంత వరకు అవసరం లేదండి, జస్ట్ ఆ పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి కొంచెం గీ మిగిలి ఉంటుంది కదా, అందులోకి మీకు కావాల్సిన dry fruits, dry nuts add చేసుకోవాలి. నేనైతే పుచ్చగింజలు అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ ఈ రెండు కూడా ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫోర్ టు ఫైవ్ ఇలాచి, మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు పల్సెస్ ఇస్తే ఇదిగోండి ఇలా ఫైన్ పౌడర్ లాగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకొని చల్లార్చుకున్న నువ్వులు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకటి రెండు సార్లు మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా అవసరం లేదండి, జస్ట్ కొంచెం అక్కడక్కడ నువ్వులు కనిపించేటట్లు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి చూసారా, ఇలా కొంచెం రఫ్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు డైరెక్ట్గా ఉంచేసాను. సో that మనం ఉండలు చేసినప్పుడు చాలా బాగుంటాయి చూడటానికి అండ్ తినేటప్పుడు కూడా అక్కడక్కడ కొంచెం క్రంచీనెస్ రావడానికి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇప్పుడు బెల్లం మనం ఆల్రెడీ నల్లగొట్టుకొని ఉంచుకున్నాం కదా, ఇది క్వాంటిటీ పరంగా చూసుకోండి వన్ అండ్ హాఫ్ అంటే టూ కప్స్ నువ్వులకి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం సరిపోతుంది. ఈ బెల్లం కూడా మిక్సీలో మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఒకటి రెండు పల్సెస్ ఇస్తే ఇంకా బాగా మెత్తగా నలిగిపోతుంది. డైరెక్ట్గా బెల్లం మాత్రమే మిక్సీ వేయకుండా ఇదిగోండి కొద్ది కొద్దిగా మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న అంటే పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వులు కూడా యాడ్ చేసుకుంటే ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ టెక్స్చర్ వస్తుంది. అంతేనండి, క్వాంటిటీస్ కరెక్ట్గా తీసుకుంటే ఇది చాలా టేస్టీగా వస్తుంది. సో ఈ మొత్తం కూడా ఒక బేసిన్లోకి కొంచెం వెడల్పుగా ఉండే ప్లేట్లో కానీ బేసిన్లో కొని కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా ఈ ఈక్వల్గా కలిసేంత వరకు కలుపుకోవాలి. అండ్ then నెయ్యి ఇంకా వేరే ఏమి కూడా యాడ్ చేయాల్సిన పని లేదు, ఇది ఈజీగా ఉండకట్టుకోవచ్చు, అంటే లడ్డులాగా చేసుకోవచ్చు. ఇక దీని బెనిఫిట్స్ విషయానికి వస్తే మీలో అందరికీ తెలిసే ఉండుంటుంది. ఇది first of all bones, healthy బోన్స్కి తోడ్పడుతుంది అండ్ బ్లడ్ ప్రెషర్ని లోవర్ చేస్తుంది, బ్లడ్ సెల్స్ ఫామ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది అండ్ ఎస్పెషల్లీ లేడీస్కి అయితే హార్మోన్ బ్యాలెన్సింగ్కి హెల్ప్ అవుతుంది, చిన్న పిల్లలకంటే ఎదిగే పిల్లలకైతే హెల్దీ బోన్ ఫార్మేషన్లో హెల్ప్ అవుతుంది. అండ్ మనం ఇందులో యాడ్ చేసిన డ్రై నట్స్ కానీ కొబ్బరి కోకోనట్ పౌడర్ కానీ ఎక్స్ట్రా బెనిఫిట్స్ కదా, లేదంటే మీరు ప్లెయిన్గా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డు డైలీ అట్లీస్ట్ ఒక్కటైనా తీసుకొని తీసుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో నాకు తెలిసి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్. సో మీకు కూడా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి అండ్ కమెంట్స్లో మీ సజెషన్స్ పోస్ట్ చేయండి. Thank you so much for your support so far. Meet you through our next videos. Thank you.